హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి చాలా మంచిదైన ఉసిరికాయతో పులిహోర అండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. పల్లీలు రెండు టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలానే అర టేబుల్ స్పూన్ వచ్చేసి ఆవాలండి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. ఇవి మనకి ఫ్రై అవుతూ ఉండగా ఒక పది జీడిపప్పు పలుకులు వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి వచ్చేసి మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను. కారంగా ఉన్నాయి బాగాను. దీనికి వచ్చేసి కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. అలా పీసులు వేయకుండా నేను మిక్సీలో వచ్చేసి ఇట్లా కోర్స్గా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చానండి. దాన్ని ఆయిల్లో వేసేసి ఫస్ట్ ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం తురిమి వేసుకున్నామండి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే ఫ్లేవర్ మంచిగా మనకి పడుతుంది అన్నంలో, పిల్లలు కూడా తీసి పక్కన పెట్టకుండా ఉంటారనమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. ఇవన్నీ మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇంగువ కొంచెం వేసుకుందాం. ఇంగువ అయితే స్కిప్ చేసుకోబాకండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ ఆరు ఉసిరికాయలండి. ఇవి పెద్ద ఉసిరికాయలు, రాతి ఉసిరికాయలు అంటాం కదా అవి. వాటిని నేను చీజ్ గ్రేట్ ఉంటుంది కదా దాంట్లో తురిమానండి. తురిమి గింజ తీసి పడేద్దాము, దాన్ని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు తురిమిన దాన్ని ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు మనకి ఉసిరికాయ అంతా మంచిగా ఫ్రై అయిందనమాట. ఉడకపెట్టుకున్నాం ఆల్రెడీ, వండి అన్నం పక్కన పెట్టుకున్నామండి. ఒక కప్పు రైసు దాన్ని వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వచ్చేసి కొంచెం కారంగా ఉన్నవి, మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఉసిరికాయ అనేది చాలా పులుపు ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా కారంగా ఉంటేనే బాగుంటుందండి, లేదంటే చప్పగా అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు అన్నం అంతా వేసుకున్నాక మంచిగా కలిపేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుందాము. మీకు కావాలంటే ఫస్ట్ తాలింపులో కూడా కరివేపాకు వేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇక్కడ యాడ్ చేశానండి.
అన్నం అంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకుందాము. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఉసిరికాయ. ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పుకోవచ్చు. ఇది డైలీ తినలేకపోయినా కానీ ఉసిరికాయ ఇలా చేసుకొని ఒకసారి తిన్నారంటే వారానికి ఒకసారి అయినా కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఇలా కనుక చేశారంటే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుందనమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరిగి వేసుకుందామండి. అంతేనా, Usirikaya Pulihora అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే కమెంట్ పెట్టండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, నాకు లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.